Hi friends, welcome to my channel. Friends, National Institute of Solar Energy NISE నుండి అయితే ఎగ్జిక్యూటివ్ పోస్ట్లో అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. జాబ్ రోల్ చూసినట్టయితే Executive Assistant 1, scientific support staff. Organization వచ్చేసి National Institute of Solar Energy NISE వాళ్ళు అయితే రిలీజ్ చేశారు. క్వాలిఫికేషన్స్ చూసినట్టయితే diploma in engineering or bachelor degree in science or engineering అని మెన్షన్ చేశారు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఫ్రెషర్స్ అయితే ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. శాలరీ చూసినట్టయితే పే లెవెల్ 7 ప్రకారం సెవెంత్ సిపిసి ప్రకారం ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. జాబ్ టైప్ వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. లొకేషన్ వచ్చేసి గురుగ్రామ్, హర్యానాలో ఉంటుంది. స్కిల్స్ రిక్వైర్డ్ చూసినట్టయితే basic computer knowledge, reading and writing and analytic ability రావాలి అని మెన్షన్ చేశారు. కంపెనీ డీటెయిల్స్ చూసినట్టయితే the National Institute of Solar Energy is India premier and early institute for solar technologies. ఇదైతే నేషనల్ ఇన్స్టిట్యూట్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. నేషనల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఇది అయితే 200 ఎకరాలలో క్యాంపస్ అయితే ఉంటుంది గురుగ్రామ్లో. అండ్ ఇది Ministry of New and Renewable Energy కింద పనిచేయడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. వేకెన్సీస్ చూసినట్టయితే కేటగిరీ వైజ్గా ఓబీసీ, ఎన్సీఎల్ వాళ్ళకి ఒక వేకెన్సీ అయితే కేటాయించారు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక వేకెన్సీ ఇచ్చారు. యూఆర్ వాళ్ళకి మూడు వేకెన్సీస్ కేటాయించారు. పీడబ్ల్యూబీడీ హారిజాంటల్ వాళ్ళకి ఒక వేకెన్సీ అయితే కేటాయించారు. ఇంక్లూడెడ్ మొత్తం ఐదుటిలో ఒక వేకెన్సీ అయితే పీడబ్ల్యూడి వాళ్ళకి అయితే ఉంటుంది అని మెన్షన్ చేశారు. మొత్తం ఐదు వేకెన్సీస్ అయితే మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూసినట్టయితే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ చూస్తే డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి, లేకుంటే bachelor's degree in science or engineering చేసి ఉండాలి. బేసిక్ ఆపరేషనల్ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే వచ్చి ఉండాలి అని మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ చూస్తే మాక్సిమం ఏజ్ వచ్చేసి 35 ఇయర్స్ లోపు ఉన్నవారు అయితే అప్లికేబుల్ అని మెన్షన్ చేశారు. Age calculated as on closing date. Age calculated ఉంటుంది చూసినారా? 35 ఇయర్స్ అయితే అప్లికేషన్ క్లోజ్ డేట్ ముందు వరకు 35 ఇయర్స్ ఉండాలి. అప్లికేషన్ తర్వాత ఎవరికైతే 35 ఉంటుందో వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఏజ్ రిలాక్సేషన్స్ చూసినట్టయితే అవి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అయితే ఎలిజిబుల్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. శాలరీ చూసినట్టయితే పే లెవెల్ సెవెంత్ సిపిసి ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. Including HRA, DA, TA and other central government allowances అయితే రావడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేయండి మరియు పక్కనే వచ్చే బెల్ ఐకాన్పై కూడా ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. సెలక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అది కూడా టూ పార్ట్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. పార్ట్ 1లో జనరల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. 50 మార్క్స్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. లో general awareness, reasoning, quantitative aptitude, English language, basic of computers అయితే సబ్జెక్ట్స్ కలిగి ఉంటాయి. అంటే ఈ టాపిక్స్ ఎగ్జామ్ అయితే జనరల్ ఎగ్జామ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. పార్ట్ 2 చూసినట్టయితే టెక్నికల్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది అయితే 150 మార్క్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో త్రీ టైప్స్ ఉంటాయి. Renewable energy basics, solar PV, solar thermal topics అయితే కంటెంట్ అయి కన్సిస్ట్ అయి ఉంటాయి. అదర్ డీటెయిల్స్ చూసినట్టయితే డ్యూరేషన్ వచ్చేసి 180 మినిట్స్, అంటే 3 అవర్స్ అయితే ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ అయితే 0.25 మార్క్స్ అయితే ఉంటుంది ఒక ఈచ్ రాంగ్ ఆన్సర్కి. అప్లికేషన్ ఫీజు చూసినట్టయితే కేటగిరీ వైజ్గా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, ఫీమేల్ వాళ్ళకి ఎలాంటి ఫీజు అయితే కేటాయించడం లేదు అని మెన్షన్ చేశారు. అదర్ వాళ్ళకి ₹1000 అయితే కేటాయించారు.
ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ నోట్స్ చూసినట్టయితే last date 30 days from notification in employment news అని ఇచ్చారు ఫ్రెండ్స్. 30 డేస్ ముందు అయితే నోటిఫికేషన్ క్లోజ్ ఒకసారి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో రావడం జరుగుతుంది. అందులో ఒకసారి చూసుకోండి అని మెన్షన్ చేశారు. No TA DA for written examination అని మెన్షన్ చేశారు. ఇండియన్ సిటిజన్స్, ఇండియన్ అర్హులు, ఇండియన్స్ మాత్రమే అర్హులని మెన్షన్ చేశారు. ప్రొబేషన్ చూసినట్టయితే 2 ఇయర్స్ అయితే ఉంటుంది. అప్లికేషన్ వితౌట్ ఫీ, ఎవరైతే అప్లికేషన్కి ఫీజు కట్టలేదో అదైతే రిజెక్ట్ అవుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అంటే ఫస్ట్ నేను ఇచ్చిన ఇంపార్టెంట్ లింక్ని అయితే ఓపెన్ చేయగానే అందులో మీరు రిజిస్టర్ అవ్వాలి ఆన్లైన్ ఫామ్లో. అందులో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మీకు అప్లోడ్ చేయవలసిన డాక్యుమెంట్స్ చూసినట్టయితే recent passport size photo upload చేయాలి, ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి, కేటగిరీ సర్టిఫికేట్స్ అయితే అప్లికేబుల్ చేయాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఫీజు అనేది పే చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత ఒక అప్లికేషన్ ఫామ్ని అయితే మీ దగ్గర ఉంచుకోండి, ఫర్దర్గా యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, solar ఎనర్జీ నుంచి అయితే మంచి నోటిఫికేషన్ ఫ్రెండ్స్ ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోండి. మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.